తోటపల్లిగూడూరు మండలం నరుకూరుకు చెందిన ఓ ప్రేమ జంట ఎస్పీ అజితా వేజెండ్లను ఆశ్రయించారు. ఈ సందర్భంగా తాము కొంతకాలంగా ప్రేమించుకున్నామని, విషయాన్ని పెద్దలకు తెలిపామని, సామాజిక వర్గాల నేపథ్యంలో తమపై మా పెద్దలు ఆంక్షలు విధిస్తున్నారని, ఈ ఆంక్షలపై దృష్టి సారించాలని, మాకు ఏదైనా జరుగుతుందన్న అనుమానం ఉందని ఆ ప్రేమ జంట ఎస్పీకి విన్నవించారు. పూలకాయల సందీప్, అన్యం మునీశ్వని అనే ఇద్దరు కులాంతర వివాహం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఎస్పీని కలిసి రక్షణ కోరారు.
నరుకూరు, నా పేరు మనస్విని. నేను నేను సందీప్ అనే అబ్బాయిని లవ్ చేశాను. గంగపట్నంకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాము. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, మీ ఇంటి తరపు నుంచి కూడా ఎవరికి ఇష్టం లేదు. మీ ఇద్దరం వెళ్ళి చేసుకున్నాము. నిన్న నైట్ వచ్చి బాడిగింట్లో ఉన్న ఇంట్లోకి వచ్చి ఆటో, మేము బాడిగ తీసుకున్న ఆటోను బాడిగింట్లోకి వచ్చి గలబా గలబా చేసి ఆటోని సీజ్ చేశారు.
ఎవరు?
మా ఇంటి తరపున వాళ్ళు, మా సైడ్ వాళ్ళు వచ్చి చేశారు. మేము భయంతో వెళ్ళిపోయాము. తిరుపతికి వెళ్ళిపోయాము. తిరుపతికి వెళ్ళిపోయి అక్కడే ఉండి మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ వచ్చి ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాం మీకు ఎస్పీ ఆఫీస్కి.
మీ మీ వాళ్ళంటే ఎవరమ్మా?
మా వాళ్ళంటే భార్గవు అన్నవాళ్ళు, మామలు, మా నరుకూరు.
పెళ్ళయింది ఎప్పుడు?
ఇరవై రెండో తేదీ అక్టోబరు ఇరవై ఐదు వెళ్ళలేదు.
అయిన తర్వాత మీరు
మీద కంప్లైంట్ ఏమైనా ఇచ్చినారు బయట ఎక్కడన్నా?
ఇచ్చున్నారు, టీపీ గూడూరులో ఇచ్చున్నారు.
టీవీ కూడా మన
నాకు ఈ అబ్బాయి కావాలా, మాకు పేరెంట్స్ వద్దు, నేను అబ్బాయితోనే ఉంటాను, మా పేరెంట్స్తో నేను వెళ్ళను.
ఇద్దరు ఒకటే గెస్టా?
కాదు, ఈ అబ్బాయి ఎస్టీ, నేను బీసీ.
ఎస్సీ.
లేదు, నా ఇష్టపూర్వకంగానే చేసుకున్నా.
ఏమన్నా
ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం. నాలుగేళ్ళ నుంచి లవ్ చేసుకున్నాము గంగపట్నంలో.
ఎక్కడ చేస్తున్నారు మా పెళ్ళి?
మా క్యాస్టు అమ్మాయి వాళ్ళ క్యాస్టు వేరని వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా మీద దాడి చేసేదానికి చూశాడు. నిన్న నైట్ కూడా మేము రూమ్లో ఉంటే వంద మందిని వేసుకొని వచ్చి వాళ్ళు,
ఎక్కడ ఏ రూమ్లో ఎక్కడ ఉన్నారు?
ఎక్కడ?
మేము నవాబ్పేటలో ఉంటే వంద మందిని వాళ్ళ వాళ్ళ వర్గం వాళ్ళ అందరినీ తీసుకొని వచ్చి మా మీద దాడి చేసేదానికి చూశారు. మేము భయపడి వెళ్ళిపోయాం వేరే దగ్గరికి.
ఏం చదువుకున్నారు?
నేను బీకామ్ కంప్యూటర్స్ బీకామ్ కంప్యూటర్ చేశాను.
ఏజ్ ఎంత?
నా ఏజ్ ట్వంటీ ఫోర్, అమ్మ వయసు ట్వంటీ టూ.
అమ్మాయి వయసు
మాది నాలుగు సంవత్సరాలు మా లవ్, మేమిద్దరం లవ్ చేసుకుంది నాలుగు సంవత్సరాలు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
నాకు
నాకు అమ్మాయి కావాలి అంతే. ఎస్పీ కాడికి వచ్చి ఎస్పీ మేడం దగ్గరికి వచ్చాము మేము రక్షణ కోసం.
రక్షణ కలిగి.
దాడి చేశారా?
దాడి చేశారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ వచ్చి ఒక వంద మంది వచ్చి.
ఇంట్లో వాళ్ళకి వచ్చి దబ దబ తలుపులు కొట్టి అక్కడ అపార్ట్మెంట్ అంతా గోల గోల చేసి వంద మందిని తీసుకొచ్చారంట.
పెట్టి అమ్మాయి పెట్టి.
వంద మందిని తీసుకొచ్చారు. బాలాయన ఆయన ఇంట్లో పెట్టుకోమంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోయారు. అత్తమ్మ ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమంటే ఇదేంటి,
మీ తల్లిదండ్రులు ఒప్పుకున్నారా?
మా తల్లిదండ్రులు పెళ్లి చేసుకున్నాక తర్వాత ఒప్పుకున్నారు ఇంకా తప్పనిసరికి.
పెళ్లి చేసుకున్న తర్వాత ఒప్పుకున్నారు.
మా నాన్నకి బాగలేకపోయినా కానీ వాళ్ళు ఏంటంటే మా నాన్న మీదకి, మా అమ్మ మీదకి, మా అన్న మీదకి దాడి చేసేదానికి వచ్చారు. నాన్న నడవలేని పరిస్థితి. నాకు అమ్మకి ప్రాణరక్షణ కావాలి.